హలో అండి. ఆలోచనలు మనం ఎలా ఆలోచిస్తే అవే మన జీవితంగా రూపుదాలుస్తాయి. మనం దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో, మన దృష్టిని దేనిపై ఎక్కువగా కేంద్రీకరిస్తామో అదే మన జీవితం. ఒక చిన్న ఉదాహరణ. టీవీకి రిమోట్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మనం ఛానల్ మార్చాలంటే రిమోట్ ఉపయోగిస్తాం కదా, అంటే మనం మార్చిన ఛానల్ మనకి కావలసిన ప్రోగ్రాం ఇస్తుంది. అలాగే మనిషి ఒక ఆలోచనలో ఉన్నప్పుడు ఒక విషయం, మరొక ఆలోచనలో ఉన్నప్పుడు మరొక విషయం మొదలవుతాయి. మన మనసు అనే రిమోట్ను ఉపయోగించి మనకు అక్కరలేని అంశాలు, భయం కలిగించే విషయాల మీద, బాధ కలిగించే వాటిపైన ఆలోచనలను కేంద్రీకరించడం మానేసి కావలసిన వాటిపై దృష్టి పెడితేనే మన జీవితం మారుతుంది. మన ఆలోచనలపైనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. మనము ఎక్కువగా నెగిటివ్గా ఆలోచన చేస్తుంటే మనసు మరింత ఆందోళనకు గురవుతుంది. మంచి ఆలోచనలు భావన చేస్తే అవి ఎక్కువ శక్తినిస్తాయి. మన ఆలోచనల్లో ఏవైనా లోటుపాట్లు ఉంటే పునఃపరిశీలన చేసుకుని సరిదిద్దుకోవాలి. యద్భావం తద్భవతి అంటారు. అందుకే మంచిగా ఆలోచించి మంచిగా జీవిద్దాం.